మనిషి ప్రాణాలను నిలపడంలో రక్తానికి ప్రత్యామ్నాయం లేదని, రక్తదానం ద్వారానే ఆ లోటును భర్తీ చేయగలమని రోటరీ క్లబ్ పాస్ట్ డిస్ట్రిక్ట్ governor Cherukumalli Kishore Kumar పేర్కొన్నారు. రోటరీ క్లబ్ ఆఫ్ గ్రేటర్ విశాఖ ఆధ్వర్యంలో ఎయిర్ అండ్ గ్యాస్ కార్యాలయ భవనంలో జరిగిన రోటరీ మెగా రక్తదాన శిబిరాన్ని ఆయన ఆదివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా కిషోర్ కుమార్ మాట్లాడుతూ గత ఆరేళ్లుగా రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ రక్తదాన శిబిరాలు నిర్వహిస్తుందని అన్నారు. కార్యక్రమంలో మరో అతిథిగా పాల్గొన్న విశాఖ రోటరీ బ్లడ్ బ్యాంక్ చైర్మన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ అత్యవసర సమయంలో రక్తాన్ని అందించడంలో రోటరీ బ్లడ్ బ్యాంక్ నిరంతరం కృషి చేస్తుందన్నారు. రోటరీ క్లబ్ సభ్యులతో పాటు good friends walkers club, Visakha refrigeration and air conditioning technicians welfare association, ISRO సంఘాలకు చెందిన రెండు వందల మంది రక్తదానం చేశారు. దాతలకు రోటరీ బ్లడ్ బ్యాంక్ సర్టిఫికెట్స్ అందజేసింది.
ఈరోజు గ్రేటర్ విశాఖ రోటరీ క్లబ్ వారి ఆధ్వర్యంలో రోటరీ బ్లడ్ బ్యాంక్కి ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మేము సుమారుగా నూట ఎనభై మంది డోనర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. అందరినీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయటం జరిగింది. ఆల్రెడీ కొన్ని యూనిట్స్ ఇచ్చారు. ఈ క్యాంపు మధ్యాహ్నం మూడు గంటల వరకు సాగుతుంది. రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ వారు సంవత్సరానికి టూ మేజర్ క్యాంప్స్ సుమారుగా three fifty to four hundred units ఇవ్వటం, గత కొన్ని సంవత్సరాలుగా కంటిన్యూస్గా ఈ బ్లడ్ డొనేషన్ యాక్టివిటీలో పాలు పంచుకుంటా ఉన్నాం. ఇతర సంస్థల వారి సౌజన్యంతో అందరినీ కలుపుకొని ఒక్కోసారి ఇండియన్ నేవీ నుంచి, బ్యాంక్స్ నుంచి, హాస్పిటల్స్ నుంచి వీళ్ళందరినీ కూడా మేము మోటివేట్ చేసి ఆ డోనర్స్, మా క్లబ్ డోనర్స్, ముఖ్యంగా ఈ ఎయిర్ కండిషన్ రెఫ్రిజిరేషన్ వారు, టెక్నీషియన్స్ వారు మరియు వాకర్స్ క్లబ్ వారితోటి కంటిన్యూస్గా ఈ ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మన పురాణాల్లో మనం ఎన్నో దానాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఏ దానం చేయాలన్నా ఎంతో కొంత మనం ఆర్థికంగా మనం ముందుకు రావాల్సి వస్తుంది. కానీ రక్తదానంలో మాత్రం మన డబ్బుల్ని వెచ్చించకుండా ఇతరుల ప్రాణాలు కాపాడటానికి ముందుకొస్తుంది. సో నేను ప్రత్యేకంగా బ్లడ్ డొనేషన్ అనేది అత్యున్నతమైన దానంగా నేను అనుకుంటాను. మనం డాక్టర్ కాకుండా కూడా ఒకళ్ళ జీవితాన్ని కాపాడాలి అంటే ఎవరమైనా పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి వయస్సులో ఉన్నటువంటి పిల్లలైనా పెద్దలైనా మహిళలైనా పురుషులైనా ఎవరైనా రావచ్చు. అయితే మన సమాజంలో చాలా అపోహలు ఉన్నాయి. నాకు బరువు లేదండి, నాకు బీపీ ఉందండి అని రకరకాల కారణాలు చదువుకున్న వారు కూడా చెప్తారు. అయితే రక్తం ఏ రక్తం పనికొస్తుంది, ఎవరు డొనేట్ చేయొచ్చు అనేది డాక్టర్స్ నిర్ధారిస్తారు. సో ప్రతి వాళ్ళు ముందుకు రావాలి, ఇలాంటి క్యాంపుల్లో పాలు పంచుకోవాలి. మరి మనకు తెలుసు, ఈ యాక్సిడెంట్స్ వల్ల కావచ్చు, లేకపోతే డెలివరీస్ వల్ల కావచ్చు, లేకపోతే సర్జరీస్ వల్ల కావచ్చు, రక్తం అనేది సైన్స్ ఎంత అభివృద్ధి చెందినప్పటికీ రక్తానికి ఆల్టర్నేటివ్ ఈ రోజు వరకు మానవుడు కనిపెట్టలేకపోయాడు. కాబట్టి ఒకళ్ళకి అవసరం ఉందంటే ఇంకొక మానవుడి దగ్గర నుంచే రావాలి. మరి మనందరం ముందుకొచ్చి ప్రతి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వయసులో ఉన్న ప్రతి వారు ముందుకు రావాలి. మా రోటరీ క్లబ్ని నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. మా పాస్ట్ ప్రెసిడెంట్ యాసీన్ గారు ఈ కార్యక్రమాన్ని బాగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఎవ్రీ ఇయర్ యాక్టివ్గా తన క్యాంపస్లోనే ఈరోజు ఇది ఏర్పాటు చేయటం జరిగింది. మరి రోటరీ బ్లడ్ బ్యాంక్ విషయానికి వస్తే గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఫస్ట్ ఇంటర్నేషనల్ ఎన్జిఓ విశాఖపట్నంలో బ్లడ్ బ్యాంక్ పెట్టింది రోటరీ వారు. ఫస్ట్ మొబైల్ వ్యాన్ పెట్టింది రోటరీ వారు. ఫస్ట్ ఎఫెరిసిస్ అని బ్లడ్ సెపరేషన్ యూనిట్స్ పెట్టింది కూడా రోటరీ వారు. గవర్నమెంట్ రేటు ప్రకారంగా తక్కువ రేట్లో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు సేవ చేస్తున్నారు. కాబట్టి మేము ప్రతిసారి కూడా ఈ రోటరీ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ క్యాంప్ని స్థాపించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి అందరికీ కూడా thank you. అంటే ఈ కార్యక్రమానికి, ఈ రక్తదాన కార్యక్రమానికి అంటే అవేర్నెస్ తీసుకురావాలన్న ఉద్దేశంతో మీరు మొదటగా మీరు రావడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం మేము ఈ రక్తదాన కార్యక్రమాన్ని పెట్టడం జరుగుతుంది. మేము పెట్టే ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా club Rotary Club of Greater Visakha తరపున చేసే ఈ కార్యక్రమంలో మాకు కొంతమంది స్నేహితులు కూడా తోడ్పాటుని అందించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. దీంట్లో రైల్వే వాకర్స్ క్లబ్ వాళ్ళు, విఆర్సిటి విఆర్ఏసిటిడబ్ల్యూ అసోసియేషను, అలాగే బెస్ట్ ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషను మరియు ఇస్రే and air and gas controls, ఈ టెక్నీషియన్స్ వీళ్ళందరూ కూడా మానవతా దృక్పథంతో చేసే ఈ మహాదానం ఏదైతే ఉందో ప్రతి ఒక్క ఇంజూర్డ్ అయిన పేషెంట్లు కానీ, లేకపోతే గర్భం దాల్చినప్పుడు వాళ్ళకి అవసరమైనటువంటి సమయంలో కానీ ఇచ్చే ప్రతి రక్తపు బొట్టు కూడా ఎంతో గొప్ప దానం కింద ఉంటుంది.
వేరే.
దాన్ని ఈరోజు ఈ కార్యక్రమంలో చే చేస్తున్నారు అందరూని. ఇది మాకు మా రోటరీ క్లబ్ ఆఫ్ గ్రేటర్ విశాఖ తరపున మాకు చాలా ఆనందకరమైనటువంటి రోజు ఈరోజు. ఎందుకనంటే ఇంతమంది అంటే ప్రతి సంవత్సరం చేసే కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం దాదాపు ఒక నూట డెబ్భై ఐదు నూట ఎనభై యూనిట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే అది రెండు సార్లు చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇది డిసెంబర్లో చేసే ఈ నెలలో చేసే కార్యక్రమం మరియు నెక్స్ట్ ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అలాగే ఏవిఎన్ కాలేజ్ వారి తరపున తప్పనిసరిగా వచ్చిన రక్తం దానం చేసే ప్రతి సభ్యునికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుందంటే అది మా అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే ఐదు సంవత్సరాలు బట్టి యాసిన్ గారు ఇదే కాంప్లెక్స్లో కనీసం రెండు వందల యూనిట్లు ఇచ్చి చాలామంది ప్రాణాలు కాపాడుతున్నారు. యాక్చువల్గా మా బ్లడ్ బ్యాంక్ గురించి చెప్పాలంటే ముందు ఈ కిషోర్ కుమార్ గారు రోటరీ బ్లడ్ బ్యాంక్ చైర్మన్గా పదేళ్ళు చేశారు. వాళ్ళ గైడెన్స్లోనే మేము నడుస్తున్నాము. చాలా ఎక్కువ ఇరవై నాలుగు బై ఏడు all three sixty five days blood bank తెరిచి ఉంటుందండి. గవర్నమెంట్ ప్రిస్క్రైబ్డ్ రేట్స్ కంటే మాది తక్కువ ఇస్తాము. అలాగని తక్కువ ఇచ్చారు కాబట్టి క్వాలిటీ ఉండదని అనుకోకూడదు. వైజాగ్లో చెప్పాలంటే నెంబర్ వన్ బ్లడ్ బ్యాంక్గా మాకు పేరు వచ్చిందండి. రెండోది ఏంటంటే మేము ఈ బ్లడ్ ఒక ఒక బ్లడ్ యూనిట్ ముగ్గురికి పనిచేస్తుందండి. అంచేత ఏంటంటే దానిలో ప్లాస్మా తీస్తాము, ప్లేట్లెట్స్ తీస్తాము, అన్నీ చేసి దాన్ని చేస్తాము. తర్వాత మా దగ్గర మిషన్స్ అంతా ఫుల్లీ లేటెస్ట్ డెవలప్డ్ ఎక్విప్మెంట్ ఉంది. దానిలో ఏంటంటే మన ప్లేట్ ఇది మనకు కావాలంటే మీ బ్లడ్ మీకు ఇచ్చేసి మేము ప్లేట్లెట్స్ తీసుకుంటాం. ఆ మిషన్స్ కూడా మా దగ్గర ఉన్నాయి. అదే టెక్నీషియన్స్, డాక్టర్స్ అందరూ ఉన్నారు. ఏ రోజు ఎవరికి అవసరమైనా మేము బ్లడ్ సప్లై చేయడానికి రెడీగా ఉన్నాము. ఇదివరకు పాత రోజుల్లో ఏంటంటే ఎవరైనా బ్లడ్ రీప్లేస్మెంట్ చేస్తేనే మేము ఇవ్వగలిసేవాళ్ళం. ఇప్పుడు రీప్లేస్మెంట్ లేకుండా కూడా మేము అన్ని గ్రూప్స్ ఇవ్వగలుస్తున్నామండి. అదంతా మీలాంటి వాళ్ళందరూ కూడా కోఆపరేషన్ వల్ల జరుగుతుంది. కిషోర్ గారు చెప్పినట్టు ఈ ఏ దానమైనా చేయొచ్చు, కానీ బ్లడ్ డొనేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ డొనేషన్. అది అవే అందరికీ అవేర్నెస్ వస్తే చాలామందికి ఉపయోగపడుతుందండి. అంచేతంటే వీళ్ళు చెప్పాలి అంటే ఈ యాసిన్ గారు, తర్వాత రోటరీ క్లబ్ గ్రేటర్ విశాఖ వాళ్ళు, తర్వాత మన ఈ అసోసియేషన్స్ అన్నీ ఉన్నాయి.
Visakha corporation air condition.
Global cause wicket అని మన ఇది విఆర్ఏ సిటీడబ్ల్యూ అసోసియేషన్ వాళ్ళు, తర్వాత
సార్ పర్లేదు, చెప్పండి సార్, పర్లేదు, అవసరం లేదు.
పర్లేదు. ఇష్యూ వాళ్ళు, ఎయిర్ అండ్ గ్యాస్ కంట్రోల్స్ వారు అందరూ కూడా కలిపి మనకి మాకు ఈ క్యాంప్స్ ఇస్తున్నారండి. ఐదు సంవత్సరాలు బట్టి we are very lucky to have this camp. Asian గారి ప్రిమిసెస్లో ఇది యాక్చువల్లీ చైర్మన్ అయిన తర్వాత నేను అప్పుడే మూడు సార్లు వచ్చానండి. అంచేది ఏంటంటే we are very very happy వీళ్ళ గురించి, వీళ్ళ సర్వీస్ అంతా బాగుంది. So the same service will continue to all the people. అంచేది I request అందరినీ కూడా బ్లడ్ డొనేషన్ అనేది ఇవ్వడం ఆ, నేర్చుకొని ఇస్తే చాలామంది ప్రాణాలు కాపాడతాయని చెప్తున్నాను. Thank you.